Hello friends, price action Telugu ఛానల్కి మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ఇక్కడ మార్కెట్కి సంబంధించిన యాక్షన్ని మనం అంటే లైక్ వాల్యూమ్స్ కానీ, ఎంత ట్రేడ్ అవుతుంది, ఎంత అమౌంట్లో ట్రేడ్ అవుతుంది, సపోర్ట్ రెసిస్టెన్స్ తదితర అంశాలు అనేది మనం ఈ ప్లాట్ఫామ్లో చూడొచ్చు. ఇక్కడ పైన చూడండి, హోమ్ అని ఉంది కదా, నెక్స్ట్ మార్కెట్ అని ఉంది. సో దీని మీద మనం క్లిక్ చేసామంటే ఫస్ట్ లైవ్ అని రావడం జరుగుతుంది. దాంట్లో ట్రెండింగ్ ఆన్ ధన్ అంటే ఈ యొక్క ధన్ ప్లాట్ఫామ్లో ఎక్కువగా దేని మీద బయింగ్ అనేది జరుగుతుంది, ఎక్కువగా సెల్లింగ్ జరుగుతుంది, ఎక్కువగా లేవరేజ్ దేంట్లో తీసుకుంటున్నారు, ప్లెడ్జ్ దేంట్లో జరుగుతుంది, డెలివరీ పోర్ట్ఫోలియో ఎక్కడుంది, మోస్ట్ సెర్చ్డ్ స్టాక్స్ అంటే దేని మీద ఎక్కువగా సెర్చింగ్ అనేది జరుగుతుంది. సో ఇదంతా ఒక అల్గోరిథం కాబట్టి ఈ డేటా అంతా కూడా ఒకే ప్లేస్లోకి తీసుకురావడం జరిగింది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ఎక్కువగా బై చేసిన స్టాక్స్ ఈ స్టాక్స్ అనేది చూపిస్తుంది. సో పర్సంటేజ్ వైజ్గా మనం తీసుకున్నట్టయితే కూడా సో కొన్ని స్టాక్స్ 20% పెరిగినాయి, 30%, 10% అట్లా పెరిగాయి. కొన్ని స్టాక్స్ 5%, 10% పడిపోయాయి. సో ప్రాబబ్లీ ఇవి మంచి సపోర్ట్ దగ్గర ఉన్నాయని బై చేస్తున్నారు. అట్ the same time ఇవి మొమెంటంలో ఉన్నాయని చెప్పేసి బై చేస్తూ ఉండుండొచ్చు. ఇక దీంట్లో ఎక్స్చేంజ్ వాల్యూమ్ అనేది కూడా అంటే టోటల్గా ఎంత వాల్యూమ్ అనేది ట్రేడ్ అవుతుంది అనేది కూడా మనం ఇక్కడ సార్ట్ అవుట్ చేసుకోవచ్చు. ఓకే, ఫిల్టర్ చేయొచ్చు అనమాట, టాప్ వాల్యూమ్ దేంట్లో ఉంది అట్లా. దాని తర్వాత value in crores, so particular స్టాక్లో ఎంత ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి, 734 crores worth గల ట్రాన్సాక్షన్ దీంట్లో జరిగిందనమాట ట్రాన్స్ రైలింగ్ లైట్నింగ్లో. అఫ్కోర్స్ ఈరోజు సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. దాని తర్వాత 690 crores Shri Lotus, so ఈ యొక్క కంపెనీలో కూడా హెవీగా ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ వాల్యూ ఏదైతే ఉందో ఆ వాల్యూ అనేది మనం సార్ట్అవుట్ చేసుకోవచ్చు, లీస్ట్ అండ్ హైయెస్ట్ అనేది. దాని తర్వాత ఎక్కువగా సెల్ చేసిన స్టాక్స్ కానీ, ఎక్కువగా లేవరేజ్ తీసుకుంటున్నవి, ఇవన్నీ కూడా మనం చేయొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మార్కెట్ స్కానర్ అని ఉంది కదా, దీని మీద మనం క్లిక్ చేసామంటే ఇక్కడ చూడండి పైన సెట్టింగ్స్ ఐకాన్ ఉంది. అఫ్ కోర్స్ రైట్ సైడ్ మనకు కావాల్సిన యూనివర్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి డిఫాల్ట్గా ఫీచర్ అండ్ ఆప్షన్స్ ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనం ఏది ఈ సెట్టింగ్స్లో క్లిక్ చేసిన తర్వాత మనకు కావాల్సినవి డే హై బ్రేక్అవుట్ అవుతున్నవి, డే లో బ్రేక్అవుట్ అవుతున్నవి, వీక్లీ బ్రేక్, ఇట్లా మనం ఏంటంటే ఎనేబుల్ అనేది చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ R1 breakout అవుతున్నవి, S1 breakout అవుతున్న స్టాక్స్. దాని తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ సేవ్ ఉంది కదా, ఆ సేవ్ అనే దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఒకసారి బ్యాక్ వెళ్ళి చూస్తే సో ఈ విధంగా స్కానర్లో డే హై డే లోన్ బ్రేక్అవుట్ అవుతుంది, సిప్లా అని చూపిస్తుంది. అఫ్ కోర్స్ వీక్ లోన్ కూడా అంటే ప్రీవియస్ వీక్ లోన్ కూడా బ్రేక్అవుట్ అయితే డౌన్ సైడ్ అనేది చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ప్రైస్తో పాటు టైం అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది, అంటే ఏ టైం ఏంటి అనేది. సో మనకి చాలా హెల్ప్ అవుతుంది ఇది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి market action. So for example నేను S3 దగ్గర ఏమేమి స్టాక్స్ ఉన్నాయి, లేకపోతే S2 దగ్గర ఏమున్నాయి అట్లా కూడా ట్రాక్ చేయొచ్చు. దీని మీద నేను క్లిక్ చేశాను అనుకోండి, S3 దగ్గర 6 స్టాక్స్ ఉన్నాయి, పీజీ ఎలక్ట్రోప్లాస్ట్, విప్రో ఇవన్నీ కూడాను. సో ఒకవేళ ఫండమెంటల్గా మనకి బాగున్నాయి అంటే కూడా S3 దగ్గర ఉన్నాయంటే డెఫినెట్గా అవి ఆ రోజు వీక్గా ఉన్నట్టే. సో ఒకవేళ డిప్ బై చేయాలి అంటే కూడా S3 దగ్గర ఉన్న స్టాక్స్ అలా మనం ఫిల్టర్ చేసుకోవడానికి పాసిబిలిటీస్ ఉంటుంది. లేదు పివోట్ దగ్గర అంటే ఒక సైడ్ వేస్లో ఉన్నాయి, కొంతమంది ఆప్షన్ స్ప్రెడ్స్ తీసుకుంటూ ఉంటారు, లేకపోతే స్ట్రాటజీస్, స్ట్రాంగిల్స్ అలాగా. సో సైడ్ వేసి అనుకోవచ్చు పివోట్ దగ్గర ట్రేడ్ అవుతున్నాయి అంటే. నెక్స్ట్ వచ్చేసరికి R1 breakout అవుతుందంటే రెసిస్టెన్స్ని బ్రేక్ చేసుకుని పైకి వెళుతుంది, బుల్లిష్ అనుకోవచ్చు వీటిని. ఎన్సీసీ కానీ, ట్రెంట్ కానీ, Asian Paints. So percentage change కానీ ఇవన్నీ కూడా ఇక్కడ చూపిస్తారు. R1 value ఎంత ఉంది, R2 value ఎంత ఉంది, సపోర్ట్ 1 ఎంత ఉంది, సపోర్ట్ 2 ఏం ప్రైస్ అని చెప్పేసి. అఫ్ కోర్స్ R3 దగ్గర అయితే ఎటువంటి స్టాక్స్ లేవు. R2 దగ్గర మనకి 2 స్టాక్స్ ఉన్నాయి, కోటాక్ అండ్ ఇండిగో అనేది. సో ఈ విధంగా ఏంటంటే మనకి మార్కెట్ యాక్షన్ మొత్తం కూడా చూడొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మార్కెట్ యాక్షన్ మనం చూసేటప్పుడు రైట్ సైడ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను నిఫ్టీ 500 స్టాక్స్లో చెక్ చేయాలనుకుంటున్నాను, R3 దగ్గర ఏమేమి స్టాక్స్ ఉన్నాయని చెప్పేసి. లేదు R1 break చేసిన స్టాక్స్ నిఫ్టీ 500 ఏదైతే యూనివర్స్ ఉందో దాంట్లో చెక్ చేయాలనుకున్నాను, అలా కూడా మనం ఏంటంటే ఈ యొక్క ఫిల్టర్ అనేది పెట్టుకోవచ్చు. సో ప్రస్తుతానికి S1 దగ్గర ఏది నిఫ్టీ 50లో అంటే సపోర్ట్ 1 దగ్గర నిఫ్టీ 50లో 11 స్టాక్స్ అనేది రావడం జరిగింది. సో R1 దగ్గర అయితే ఒకటే స్టాక్ ఉంది. ప్రస్తుతం మార్కెట్ బ్రెడ్త్ అనేది కొద్దిగా వీక్గా ఉందని చెప్పేసి ఓవరాల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ యొక్క మార్కెట్ స్కాన్ చేసేటప్పుడు మనం యూనివర్స్ అనేది ఈజీగా సెలెక్ట్ చేసుకోవడం వల్ల మనకేం కావాలి అనేది, for example future and options మాత్రమే ట్రాక్ చేయాలనుకుంటున్నాను కూడా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోండి. దాంట్లో మీరు పార్టిసిపేట్ అనేది చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ట్రెండింగ్ స్టాక్స్, మార్కెట్ స్కాన్ చేయటం కానీ, మార్కెట్ యాక్షన్ ఇవన్నీ కూడా ఒకటే ప్లేస్లో ఒకటే ప్లాట్ఫామ్లో మనం చేసుకోవడం వల్ల మన ట్రేడ్ డెసిషన్స్ అనేది ఈజీ అవుతాయి. అయితే ఫ్రెండ్స్, ఈ అకౌంట్ ఓపెన్ చేయడం కోసం కింద లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది free of cost. And moreover ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరిన్ని ఎడ్యుకేషనల్ కాంటెంట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.